మనకి తిరుపతిలో నిఘా వ్యవస్థ అనేది నిద్రూడుతుందంటండి. ఎందుకంటే తిరుమలలో రెండు వేల పైగా నిఘా నేత్రాలు ఉన్న పర్యవేక్షణ అనేది కూడా చాలా శూన్యంగా కనబడుతుందట. ఏది పట్టనట్టు వ్యవహరిస్తున్న టీటీడీ విజిలెన్స్ రోజుకో ఘటన వెలుగు చూస్తున్న చర్యల మట్టికి వీటిపై తీసుకునేది ఏమీ లేదంట. తాజాగా డ్రోన్తో కొండపైకి వచ్చిన ఒక యూట్యూబర్ అక్కడ డ్రోన్ ఎగరేశారంట. అక్కడ డ్రోన్ ఎగరేయటం అనేది, ఫోటోలు తీసుకోవడం అనేది కూడా నిషేధమైనటువంటి ప్రాంతం. కానీ గాలిగోపురం దగ్గర డ్రోన్ ఎగురుతూ స్వచ్ఛందంగా అటు విజువల్స్ తీసుకుంటున్నప్పటికీ యూట్యూబరు ఇరవై నిమిషాల పాటు డ్రోన్ ఎగరేసినా కూడా ఎప్పటికో తర్వాత పట్టుకున్నారట. దీంతో అక్కడ చాలామంది భక్తులు కూడా ఆగ్రహ ఆవేశాలు అనేది వ్యక్తం చేస్తున్నారు. సంకీర్తన మండపం వద్ద దర్జాగా కూర్చొని అతను డ్రోన్ ఎగరనేది ఎగరేశాడట. శ్రీవారి ఆలయం మాడవీధులు అఖిలాండం చిత్రీకరణ చూసారా. అదేవిధంగా తీరిగ్గా పన్నెండు నిమిషాల అనంతరం గుర్తించిన వైనం ఏది అక్కడ మానిటరింగ్ చేసే విజిలెన్స్ సిబ్బంది అనమాట. ఆలోగా జరగరానిది ఏమైనా జరిగితే అని భక్తుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఆ డ్రోన్ అనేది యూట్యూబ్ ఎగరేసాడని చెప్పేసి తర్వాత నిర్ధారణ అయింది. అలా కాకుండా ఏ కొండ మీద కూర్చొని ఎవరో ఒకరు ఎగరేస్తారు, ఏ తీవ్రవాదులు లేకపోతే గుడిపైన దాడులు చేయడానికి ఎవరో ఎగరేస్తారు అని భక్తుల్లో ఆందోళన అనేది ఒకటి నెలకొందంట. అలాగే మొన్నేమో ఎగ్గు బిర్యానీ, తర్వాత ఏమో మద్యం చేసేవాళ్ళతో ఎవడో హల్చల్ చేశాడంట. నేడు ఇలా డ్రోన్ ఎగిరేసింది, డ్రోన్ ఎగిరింది. ఇలాగా తనిఖీల భద్రత, కమాండ్ కంట్రోల్ రూమ్ పనితీరు మాటలకే పరిమితమైనని ఒక విమర్శలు అనేది వెల్లువెత్తుతున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చే కూటమి ప్రభుత్వం మేము తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల మనోభావాలు మేము కాపాడుతామని, శ్రీవారికి భంగం కలిగించే లేదా భద్రతకు కలిగించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని, మేము చాలా భక్తి శ్రద్ధలతో అక్కడ డ్యూటీ చేసేవారికి డ్యూటీలు అప్పచెబుతాం, అన్ని మతులు ఎవరికి చోటు కల్పించమని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. మరి సనాతన ధర్మాన్ని పవన్ కళ్యాణ్ గారు కాపాడుతానని పదే పదే చెప్తుంటారు. శ్రీవారి గుడికి నిరంతర నిఘా ఏర్పాటు చేస్తాం, ఎటువంటి ఆపసు దొరలకుండా చేస్తామని మన ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. కానీ ఇలాగా డ్రోన్ ఎగరేసినప్పుడు చాలా అబాష్పాలు అనేది అవుతుందన్నమాట ప్రభుత్వం. ప్రజల్లో కూడా భక్తుల్లో కూడా అక్కడ.